అలయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అలై పెంకే గోవిందరాజు సతీమణి రాజ్యలక్ష్మి కుమార్తె గీతిక జన్మదిన వేడుకలు అలయన్స్ క్లబ్ ఆఫ్ కాకినాడ స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ క్లబ్ అధ్యక్షులు అలై మద్ద వికాస్ ఆధ్వర్యంలో hope for change children's home నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులకు రుచికరమైన విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా సౌత్ మల్టిపుల్ ట్రెజరర్ అలైవనం శ్రీనివాసరావు, గౌరవ అతిథిగా international inner wheel committee member అలై డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు పాల్గొని పిల్లలకు చిన్న వయసు నుండే సేవాభావం అలవాటు చేయాలని, ఎదుటివారికి సహాయపడే గుణం మనలో ఉన్నప్పుడే ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తామని, గీతిక తాను దాచుకున్న డబ్బులతో ఈరోజు చిన్నారులకు విందు ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి అలై నీలపాల శ్రీనివాసరావు, కోశాధికారి అలై కొత్త మెహర్ శ్రీరాములు, డిసిఎస్ అలై వెంకట శివకుమార్, డిసిటి అలై కిరణ్ కుమార్, పిఆర్ఓ అలై సుభద్ర, అలై లక్ష్మీ నాగేంద్ర, ఆర్ఎస్ అలై శ్రీదేవి, డీసీలు అలై వనం ఉపేంద్రనాథ్, అలై కాకరపల్లి శ్రీనివాస్, అలై గణేష్, క్లబ్ ఉపాధ్యక్షులు అలై కొణతాల కుమార్, ఉపకోశాధికారి అలై సిహెచ్ గణేష్, క్లబ్ పిఆర్ఓ అలై దాసరి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మరి ఈరోజు వన్ నాట్ సిక్స్ గవర్నర్ గారైన పెంకే గోవిందరాజులు గారు పుత్రిక గీతిక బర్త్డే సందర్భంగా ఈరోజు రెయిన్బో చిల్డ్రన్స్ హోమ్లో మరి ఎక్కడో ఆర్భాటంగా చేసుకోకుండా మరి పిల్లల మధ్యలో, చిన్నపిల్లల మధ్యలో తను బర్త్డే చేసుకోవాలని మరి ఆవిడకి ఆశయంతో పిల్లల మధ్యలో చేసుకోవడం చాలా ఉమ్, ఆనందించదగిన విషయం. మరి ఇలాంటి పిల్లలందరినీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత మరి సమాజంలో ప్రతి ఒక్కరి మీద ఉంది కాబట్టి మరి ఆ అమ్మాయికి ఇలాంటి ఆలోచన రావడం చాలా గొప్ప విషయం. మరి ప్రతి బర్త్డే కూడా ఇలా నలుగురి మధ్య చేసుకుంటూ మరి ఆ అమ్మాయి మంచి దేవుడు మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇచ్చి బాగా చదువుకుని మంచి వృద్ధిలోకి వచ్చి ఆ అమ్మాయి కూడా ఇంకా ఎక్కువ మందికి ఇలాగ సమాజంలో సేవ చేసేలాగా దేవుడు మంచి అవకాశాన్ని ఇవ్వాలని కోరుకుంటూ మరి ఆ, గీతికాకి మరొకసారి జన్మదిన వేడుకలు చెప్తున్నాం.
ఈరోజు అలయన్స్ క్లబ్ ఆఫ్ కాకినాడ స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ అధ్యక్షులు వికాస్ ఆధ్వర్యంలో hope for change children's home నందు మా అలయన్స్ క్లబ్ గవర్నర్ అలాగే పెంకే గోవిందరాజు గారి పుత్రిక జన్మదినం సందర్భంగా ఇక్కడ చిన్నారులకు కేక్ కట్ చేసి వారి మధ్యలో భోజనాలు అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గవర్నర్ గారు పుత్రిక ఆయన బాటలో వెళ్ళాలనే ఉద్దేశం ఒకటి, రెండోది పిల్లల మధ్యలో చేసుకుంటే ఆ ఆనందం వేరు అని ఆ, గీతిక ఈరోజు ఇక్కడ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఈ ఈ- ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి, క్లబ్ మెంబర్స్ అందరికీ, సెక్రటరీ, ట్రెజరర్లు, అలాగే మా ఇంటర్నేషనల్ బాబా ఇప్పుడు అయిపోతాడు ట్రెజరర్, అలాగే మా గవర్నర్ వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పిల్లలు చాలా వరకు ఇటువంటి వేడుకల్లో పాలు పంచుకోవడము, ఆ బాటలో పిల్లలందరూ కూడా పయనిస్తే అట్లీస్ట్ ఇలా పెద్ద పెద్దగా చేయకపోయినా వాళ్ళ బర్త్డేకి చిన్న చిన్నగా పిల్లలకి హెల్ప్ చేస్తే, పుస్తకాలు కొనివ్వడం కానీ లేకపోతే ఏమైనా కానీ చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. అలాగే వాళ్ళు కూడా అవేర్నెస్, సేవ చేయాలనే అవేర్నెస్ కూడా కలుగుతుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you అన్నాను.